Welcome to NAVADURGA ASTRO. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా మేషరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి మరో 24 గంటల్లో టర్నింగ్ పాయింట్ ఉండబోతోంది. మూడు అతిపెద్ద సంఘటనలు వీరి జీవితంలో జరగబోతున్నాయి. ఎవరు ఎన్ని చెప్పినా సరే జరిగేది మాత్రం ఇదే. అవును, మీరు వింటుంది నిజమే. ఈ రాశి వారికి అదృష్టం ఆ రేంజ్లో పట్టబోతుంది. వారి ఆదాయం విపరీతంగా పెరగడంతో పాటుగా ఉద్యోగ వ్యాపారాల్లోనూ కూడా ఊహించని విధంగా పురోగతి అంటే అభివృద్ధి అనేది కలగబోతుంది. మీరు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. మరి మేషరాశి వారికి మరొక 24 గంటల్లో టర్నింగ్ పాయింట్ ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో జరగబోయే మూడు అతిపెద్ద సంఘటనలు ఏంటి, అదేవిధంగా ఈ యొక్క రాశివారు అన్ని రంగాల్లోనూ ఏ విధంగా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మేషరాశి. ఈ రాశి వారి యొక్క అధిపతి కుజుడు. అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశికి చెందినవారవుతారు. మేషరాశి వారికి మరొక 24 గంటల్లో టర్నింగ్ పాయింట్ ఉండబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే మీ జీవితంలో మూడు అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. వాస్తవం. మీ జీవితంలో దేనికి లోటు అనేది ఉండదు. మరికొద్ది గంటల్లో మీ లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ రాబోతుంది అని చెప్పుకున్నాం కదా. అది ఏ విషయంలో అంటే డబ్బు విషయంలో. అవునండి, మీరు వింటుంది నిజమే. మీకున్న ఆర్థిక ఇబ్బందులు కొన్ని గంటల్లోనే తొలగిపోబోతున్నాయి. మీరు ఫైనాన్షియల్ గా సానుకూలమైన ఫలితాలను చూడబోతున్నారు. మేషరాశి జాతకుల ఆదాయం ఈ సమయంలో గణనీయంగా పెరగబోతుంది. మేషరాశి జాతకుల ఆర్థిక పరిస్థితి చాలా స్ట్రాంగ్ గా బలపడుతుంది. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్లు, జీవితంలో పెరుగుదల అన్నీ ఉంటాయి. మరికొద్ది గంటల్లోనే మీరు అన్నింటా కూడా సక్సెస్ ని సాధిస్తారు. కుటుంబ జీవితంలో సంతోషం అనేది వెల్లివిరుస్తుంది. మీ యొక్క జీవిత భాగస్వామితో సఖ్యత అనేది పెరుగుతుంది. కొత్త ఉద్యోగం కోసం, ఉపాధి కోసం చూస్తున్న వ్యక్తులు విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. ఎవరైతే నిరంతరం కష్టపడి పనిచేస్తారో వారు స్వయం కృషితో పైకొస్తారు. ఏ పని చేసినా అందులో తిరుగులేని విజయాలను నమోదు చేసి పేరు ప్రఖ్యాతులను మీ సొంతం చేసుకుంటారు. మరికొద్ది గంటల్లో మీ జీవితంలో సంతోషం అనేది పెరగబోతుంది. మేషరాశి జాతకులు ఏదైనా ఆస్తులపై పెట్టుబడులు పెట్టడానికి ఇది కరెక్ట్ టైం అని చెప్పుకోవచ్చు. కొత్త ఇల్లు, కొత్త కారు కొనుగోలు చేసుకోవడానికి ఇది సరైన సమయం. ఇక ఉద్యోగంలోనూ పురోగతి సాధించటానికి, మార్పులు జరగడానికి అవకాశం ఉంది. మీకు ధనలాభం కలుగుతుంది. అంతేకాదు, వైవాహిక బంధం బలపడుతుంది.
ఇకపోతే ఆదాయం అన్నింటా పెరిగి అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. బాధ్యతలు కూడా పెరుగుతాయి. అయినప్పటికీ వాటన్నింటినీ కూడా చాలా సక్రమంగా నిర్వర్తించగలుగుతారు మేషరాశి వ్యక్తులు. మీకు అంతా కూడా శుభప్రదంగా ఉండబోతోందని చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. మీరు ఆకస్మిక ధన లాభాన్ని చూస్తారు. మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. సమాజంలో మీ గౌరవం అనేది రెండింతలవుతుంది. మీరు ఎంత కష్టమైనా సరే, ఎటువంటి పనినైనా సరే చాలా ఈజీగా సులభంగా పూర్తి చేస్తారు. మేషరాశి వారికి మంచి ప్రాఫిట్స్ రాబోతున్నాయి. మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరగబోతున్నాయి. ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలు మీకు మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాయి. మీరు వ్యాపారంలో పెద్ద డీల్ని కుదుర్చుకునే అవకాశం ఉంది. మీకు ఫ్యామిలీ నుంచి చక్కటి సపోర్ట్ అనేది లభిస్తుంది. అదేవిధంగా మేషరాశి వారి యొక్క ఇంట్లో శుభకార్యం జరిగే అవకాశం ఉందని అంటున్నారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. మీ పనులకు ప్రశంసలు కూడా లభిస్తాయి. ఈ టైంలో దాన ధర్మాలు చేయటం వల్ల ప్రయోజనాలను పొందుతారు. మీరు చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే ఛాన్స్ ఉంది. బిజినెస్ లో భారీగా లాభాలు వస్తాయి. ఇకపోతే మేషరాశి వ్యక్తుల్లో పెళ్లి కాకుండా ఎప్పటి నుంచో ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, సమాజం నుంచి వచ్చేటటువంటి అపవాదులను మోస్తూ ఉన్నారో, పెళ్లి కావట్లేదు అని బాధపడుతూ ఉన్నారో, అటువంటి వ్యక్తులకు ఈ టైంలో ఖచ్చితంగా పెళ్లి ఫిక్స్ అయ్యే ఛాన్స్ కనబడుతుంది. మీ ఆర్థిక సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. మీ ఆదాయం పెరుగుతుంది. కొత్త పనులు మొదలు పెట్టడానికి ఇదే అనుకూలమైన సమయం. మీరు ఏ పని తలపెట్టినా, ఎటువంటి పనిని స్టార్ట్ చేసినా కూడా దానిని చాలా సక్సెస్ఫుల్ గా పూర్తి చేస్తారు. కానీ కొన్ని అడ్డంకులు వస్తాయి, కానీ వాటిని మీరు ఎదుర్కొంటారు, ధైర్యంగా ఎదుర్కొంటారు. సమాజంలో మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరగడంతో పాటుగా మీరు సేవా కార్యక్రమాల్లోనూ కూడా చురుగ్గా పాల్గొంటారు. మీకు కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మీరు అనుకున్న లక్ష్యాలను సాధిస్తారు. ఇకపోతే మేషరాశి వారికి ఆదాయపరంగా చూసుకుంటే లాభదాయకంగా ఉంటుంది. ఈ కాలంలో మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీ పెండింగ్ పనులన్నీ కూడా పూర్తవుతాయి. అంతేకాదు కొత్త వాహనం వంటి వాటిని కూడా కొనుగోలు చేయొచ్చు. ఇక మీ ప్రేమ జీవితంలో మీరు సక్సెస్ ని సాధిస్తారు. ఉద్యోగులకు వేతనాలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అన్ని రంగాల్లో అదృష్టం పెరుగుతుంది. అంతేకాదు మీరు అనేక సమస్యల నుంచి రిలీఫ్ ని పొందుతారు. డబ్బు కొరతతో ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి చేసే అవకాశాలు మెండుగా కనబడుతున్నాయి. ఉద్యోగులకు కోరుకున్న చోటుకు బదిలీ కావచ్చు. ఈ సమయంలో ఫ్రెండ్స్ తో చాలా సరదాగా గడుపుతారు. దీనివల్ల మీ జీవితంలో చాలా ఆనందం అనేది ఉంటుంది. మీరు ఆకస్మిక సంపదను అంటే అనుకోకుండా మీ ఇంటికి డబ్బు రావచ్చు. ఈ కాలంలో వ్యాపారులకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ వ్యాపారం పెరిగే అవకాశం ఉంది. మరో 24 గంటల్లో మీ వ్యక్తిగత జీవితంలో కొన్ని మార్పులు సంభవించే అవకాశం కనబడుతుంది. ఇకపోతే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, మీ జీవితంలో 3 సంఘటనలు జరగబోతున్నాయని. అవి ఏ ఏ విషయాలు జరగబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆర్థిక, వృత్తి ఉద్యోగపరంగా మీరు చాలా సక్సెస్ఫుల్గా రాణించబోతున్నారు. రాబోయే రోజుల్లో మిమ్మల్ని మించిన వారు మరెవ్వరూ లేరు అన్నట్లుగా మీకు అదృష్టం ఆ లెవెల్లో పడుతుంది. మీ మాట తీరుతో అందరినీ అట్రాక్ట్ చేస్తారు. మీ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. అదేవిధంగా వ్యాపారవేత్తలు తమ వ్యాపారాన్ని విస్తరించాలని ఆలోచిస్తుంటే మీ ప్రయత్నాలన్నీ విజయవంతమవుతాయి. అదేవిధంగా మేషరాశి వారికి అదృష్టం వెన్నంటే ఉంటుంది. ఈ సమయంలో మీ పనితీరును మెరుగుపరుస్తుంది మీ యొక్క వాక్చాతుర్యం అనేది. ఇక ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారు. ఈ యోగం మీ వ్యక్తిత్వంలో సానుకూల మార్పులను తీసుకువస్తుంది. అంతేకాకుండా మీ భాగస్వామితో సంబంధం మెరుగ్గా ఉంటుంది. మీ కుటుంబంలో ఆనందం అనేది వెల్లివిరుస్తుంది. మీరు అవివాహితులైతే వివాహ ప్రతిపాదనలు రావచ్చు. ఉద్యోగులు అనేక స్థాయిల్లో సహోద్యోగుల నుంచి మద్దతు పొందుతారు. అలాగే మీ పై అధికారులు మీ యొక్క నైపుణ్యాలను గుర్తించి అభినందిస్తారు. ఉద్యోగార్థులు ఈ కాలంలో కొత్త జాబ్ ఆఫర్లు పొందుతారు. ఈ కాలం కెరీర్ ఎదుగుదలకు కూడా అవకాశాలు వస్తాయి. రాజకీయాలతో సంబంధం ఉన్నవారు ప్రయోజనాన్ని పొందుతారు. కొత్త ఆదాయ మార్గాలు పెరిగే అవకాశం ఉంటుంది. మీరు గత పెట్టుబడుల నుంచి ప్రయోజనాన్ని పొందుతారు. కుటుంబ సభ్యులతో మీ సంబంధం సానుకూలంగా ఉంటుంది. ధార్మిక శుభకార్యాల్లో పాల్గొంటారు. ఇది మాత్రమే కాకుండా మేషరాశి జాతకులకు ఈ సమయంలో స్టాక్ మార్కెట్, లాటరీ నుంచి లాభం పొందే అవకాశం ఉంటుంది. సో చూశారు కదండి, మేషరాశి వారికి మరో 24 గంటల్లో రాబోయే టర్నింగ్ పాయింట్ వారి జీవితాన్ని ఏ విధంగా మార్చబోతోంది, ఈ రాశి వ్యక్తులకు జరగబోయే ఆ యొక్క మూడు సంఘటనలు ఏంటి, ఏ ఏ రూపాల్లో మేషరాశి వారికి అదృష్టం పట్టబోతుంది, వారి యొక్క ఆదాయం విపరీతంగా పెరగడంతో పాటుగా ఉద్యోగ వ్యాపారాల్లోనూ ఊహించని విధంగా అభివృద్ధి ఎలా కలుగుతుంది, అసలు ఫైనల్గా అన్ని విషయాల్లో మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్పై ఆల్ ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్గా మేము పెట్టే ప్రతి వీడియోని మీరే ముందు చూడగలుగుతారు. Thanks for watching.